మనకి pssmలో ఎన్ని సంవత్సరాలు ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఇంకో లెక్కగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ధర్మ సంస్థాపన ప్రారంభమైంది. ధర్మానికే ఎప్పుడు ఇంకా ప్రాధాన్యత వస్తూ ఉంటుంది. మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ Patriji గారు సిద్ధి పొందిన గత తెలంగాణ ఎలక్షన్స్లో 26 మందిని మామూలుగా అయితే ఉన్న పరిస్థితుల్లో అది అలా ఆగిపోవాలి, కానీ అంత అద్భుతంగా అక్కడ చేయగలిగాం. మరి ఇవంతా కూడా మనకి నడిపిస్తున్నది మన ఎవరో కాదు, మన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ Patriji గారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మనందరికీ తెలుసు, ధర్మం కాపాడితే ఆ ధర్మం మనల్ని కాపాడుతుంది అని. Pyramid పార్టీ ఆఫ్ ఇండియా యొక్క లక్ష్యమే ధర్మాన్ని కాపాడడం. అందుకోసమే pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఆవిర్భవించింది. మనమందరము ఇలా pssm స్థాపించాము, కోట్లాది మంది ధ్యానులు తయారు చేశాము, అనేకంగా ఎక్కడ చూసినా శాకాహార ప్రచారం చేస్తున్నాము, విస్తారంగా పిరమిడ్స్ నిర్మిస్తున్నాము, అన్నీ ఉన్నాయి. అయితే వీటన్నిటికీ ఒక పరిపాలన కావాలి, ధర్మ పరిపాలన కావాలి. వీటన్నిటికీ ధర్మ పరిపాలన ఏదైనా ఉంది అంటే అది pyramid పార్టీ ఆఫ్ ఇండియా వచ్చినప్పుడే ఆ ధర్మ పరిపాలన జరుగుతుంది. మరి ప్రస్తుతం ఎలా ఉన్నా సరే ఇది ఎప్పుడూ ఉండేదే. ఈ భూమండలం ప్రారంభమైనప్పటి నుంచి ఎప్పుడూ ఉండేదే, ధర్మానికి అధర్మానికి ఎప్పుడు పోటీ ఉండేది. ఎవరు ఎదురుగా ఎటువంటి వ్యక్తి అన్నా ఉన్ని మన లక్ష్యం ధర్మాన్ని స్థాపించడమే, ధర్మం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని స్థాపించడమే. అందుకోసమే మన యొక్క పని అంతే. ఇక్కడ మనకి ఎవరూ వ్యతిరేకత అనేదే కానే కాదు. సమాజమే మనము, మనమే సమాజం.
మన దగ్గర ధర్మం ఉంది, అది సమాజంలోకి చేరాలి. దానికి ఉన్న మార్గము pyramid పార్టీ ఆఫ్ ఇండియా. దానికి ఉన్న మార్గము Pyramid Party of India. Pyramid Party of India ద్వారా మాత్రమే ధర్మం అనేది మరింతగా జనాల్లోకి వెళ్తుంది. మనం చూస్తున్నాము, 1999లో ప్రారంభమైంది pyramid పార్టీ ఆఫ్ ఇండియా. కానీ అప్పుడు ధ్యానము అని చెప్పేదానికే, ధ్యానం గురించి తెలుసుకునేదానికే, ధ్యానం చేసేదానికే వణికిపోతుండేవాళ్ళు ఒకప్పుడు. ధ్యానం చేయాలంటే ఇంట్లో వాళ్ళు ఒక భార్య భర్త ఒకప్పుడు ధ్యానం చేస్తుంటే భర్త చేయకపోతే భార్య భర్త నిద్రపోయినప్పుడు తను ధ్యానం చేసేది. అలాగే భార్య భర్తకు ధ్యానం తెలిసి భార్యకు తెలియనప్పుడు భార్య నిద్రపోయినప్పుడు భర్త ధ్యానం చేసేవారు. అంటే ఆ స్థితులు ఉండేది ఒకప్పుడు. అంటే ధ్యానానికే అంత క్లిష్ట పరిస్థితి ఉండేది ఒక 35 సంవత్సరాల క్రితం. కానీ అది రాను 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 మెరుగుపడుతూ మెరుగుపడుతూ ధ్యానం అందరూ చేయొచ్చు, ధ్యానం అనేది మానవాళికి అత్యంత ఆవశ్యకరం అనేది ప్రతి ఒక్కరూ గుర్తిస్తూ వచ్చారు. ఇది ఏదో ఒక సన్యాసం తీసుకునేదో సమాజం నుంచి దూరం పోయేదో కాదు. ధ్యానం అనేది ప్రతి ఒక్కరికి అవసరము. మనం ధ్యానం చేస్తే మన ఇంటిల్లిపాది కుటుంబం అంతా హాయిగా జీవించవచ్చు అనేది రాను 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 తెలుసుకుంటూ వచ్చినారు. తర్వాత శాకాహారం గురించి చెప్పడానికి ఇంకా రెండింతలు వణికిపోయేవాళ్ళు. అంటే మాంసం తినకూడదా, మాంసం తింటే ఎంత ఇబ్బంది, మనం అవన్నీ ఎందుకు పుట్టినాయి, మనం తినేదానికి కదా, మరి మన బ్రతుకు తెరువు ఏంటి, అలా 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 చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఎవరైతే ఆ సంస్కార బలం ఉన్న వాళ్ళు ఆ ధ్యానాన్ని పాటిస్తూ శాకాహారాన్ని పాటిస్తూ చెప్పడం ప్రారంభించారు. అది ఈ రోజుకి ఏ స్థాయికి వచ్చి కూర్చున్నది అంటే టోటల్ ప్రపంచంలో ఉన్న ఆధ్యాత్మిక సంస్థలు శాకాహారం గురించి ప్రబోధించే స్థాయికి వచ్చి కూర్చున్నది. అంటే అంత పెద్ద స్థితికి చేరుకున్నాం. అలాగే దీని వెనకాతల ఫ్రెండ్స్ బాగా అర్థం చేసుకోండి, దీని వెనకాతల ఎంతో పెద్ద పని నడిచింది. ఆ వెనకాతల ఉన్న వర్క్ ఏదైనా ఉంది అంటే అది pyramid స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ యొక్క పని. ఒకసారి గట్టిగా చట్టపట్లు కొడదాం pyramid మాస్టర్స్కి. ఈ భూమండలం మీద pyramid మాస్టర్స్ చేసిండే వర్క్ ఇంకెవరూ చేయలేదు. అది మన కంటికి కనపడలేదు, కానీ కనపడుతోంది ఒకటి ఉంది. ఏంటంటే ఫలితము. ఫలితాలు మనం చూస్తున్నామా లేదా? ఇప్పుడు ఇంతమంది ఒక ఊరు నుంచి వచ్చారు, నొస్సం అనే గ్రామం నుంచి. ఏమాత్రం తెలియని వాళ్ళు, పాండిత్యం లేదు, చదువు లేదు, ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు ఆధ్యాత్మికత పట్టుకొని ధ్యానము గొప్పదని చెప్పి ఇంతమంది వచ్చారు అంటే దాని వెనకాతల pssm ఎంత పని చేసింది అనేదానికి ఇలాంటివే ఉదాహరణలు. ఇలాగే ఇప్పుడు ఏదైతే జరుగుతోందో pyramid పార్టీ ఆఫ్ ఇండియా యొక్క పని కూడా ఇంకొక కొద్ది రోజుల్లో మొత్తం ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కూడా pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి ఓట్లు వేయండి అనే రోజు వస్తుంది. ఇది తథ్యం, ఇది సత్యం. ఎందుకంటే ఎవరైతే ఆత్మజ్ఞాని కాడో వాళ్ళకి పరిపాలించే విధానం తెలియదు అంతే. ఆ తెలియని వల్ల ఏం జరుగుతుంది? జనం నష్టపోతారు. అంటే మనం నష్టపోతున్నాం, అది మనకు తెలుస్తూ ఉంది. అది మన నష్టము, మన బాధ, దీనికి అందరికీ కారణం పరిపాలించేవాడు ఆత్మజ్ఞాని కాదు, శాకాహారి కాదు. అది కనపడుతుంది రాబో రోజుల్లో. ఏంది, మనం ఇన్ని రోజులు మనం పోటీ చేయడం వల్ల అది రాబో రోజుల్లో కనపడుతుంది. ఇప్పుడు శాకాహారం తినకపోతే మాంసాహారం తింటే ఎలా రోగాలు వచ్చి చనిపోతున్నారో, ఎన్నో అనేక జబ్బులు వస్తున్నాయో ఇప్పుడు కనపడుతోంది జనాలకి. dhyanam చేయకపోతే మనశ్శాంతి లేకుండా ఎంత టెంప్టేషన్ అయిపోతున్నారో, అలాగే ఎంత ఇబ్బందులు పడుతున్నారో, కుటుంబాల్లో ఎన్ని గొడవలు ఉన్నాయో, ఒక ధ్యాని కాకముందు ధ్యాని అయిన తర్వాత ఆ కుటుంబంలో ఎంత హాయిగా ఉందో ఇప్పుడు కనపడుతుంది. అలాగే pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనేది కూడా రాబో రోజుల్లో జనాలకి కనపడుతుంది. వీళ్ళ వల్లనే సరి అయిన పాలన మనకు వస్తుంది, మనము వీళ్ళ పరిపాలనలో హాయిగా జీవించగలుగుతామనేది ప్రజలు నమ్ముతారు. అందుకు pyramid పార్టీ ఆఫ్ ఇండియా ఆవిర్భవించింది. అది అతి త్వరలో కనపడుతుంది, జనాలకి కనపడుతుంది, రిజల్ట్ కనపడుతుంది. సో మనకు తెలిసినా తెలియకపోయినా, మీకు అవగాహన ఉన్నా లేకపోయినా, గత 20 సంవత్సరాలుగా pyramid party of India చేసిండే పని యొక్క శక్తి తరంగాలు ఈరోజు ఈ భూమండలం మీద ఎంతోమంది ఆత్మజ్ఞానులు పరిపాకులుగా వచ్చారు. వాళ్ళ వల్ల ఈరోజు మనం హాయిగా ఉండగలుగుతున్నాం, అవునా కదా? ఈరోజు నరేంద్ర మోడీ కనుక లేకపోతే ఈరోజు ఎలా ఉండేది భారతదేశం యొక్క పరిస్థితి, ఎంతలా ఇబ్బంది పడేది? అది వెనకాతల మీకు మేము 2013లో పత్రి సార్తో ఉన్నప్పుడు నాకు పత్రి సార్ మాతోనే ఫస్ట్ చెప్పాడు. అది ఎందుకో మరి ఏం జరగబోతుందో మనకి ఎవరికి తెలియదు, గురువు గారికి ఆ లెక్కలన్నీ తెలుసు. అరే మన క్యాప్టెన్ వచ్చేసారా అన్నాడు. అప్పటికి ఫస్ట్ టైం ఆయన పిఎం క్యాండిడేట్గా అనౌన్స్ అయ్యాడు.
మేమేమనుకున్నాము, పత్రి సార్ క్రికెట్ అంటే ఇష్టం కదా మనకు, ధోని, అప్పుడే ధోని కూడా ఎంటర్ అయ్యాడు, మహేంద్ర సింగ్ ధోని వచ్చేసాడేమో అనుకున్నాం. కానీ మళ్ళీ అర్థమైంది సార్, మళ్ళీ సేమ్, మళ్ళీ ఒక 6 నెలలుగా మళ్ళీ పత్రి సార్ని కలిసాం. అప్పుడే మాతో అది మేము ఉన్నప్పుడే ఆ సన్నివేశాలు జరిగేది. మళ్ళీ ఒక pyramid నరేంద్ర మోడీ పిఎం అయినాడు సార్, ఒక గ్రేట్ మాస్టర్ వచ్చాడు మనకి పిఎంగా అంటే, అప్పుడు మళ్ళీ సార్ అన్నాడు, మోడీ ఫిర్ మోడీ థర్డ్ pyramid మోడీ అయిపోతాడు అన్నాడు. ఆధ్యాత్మిక యొక్క లెక్కలు ఒక మహాగురువులకు తప్ప మనకి అర్థం కాదు. ఎటువంటి సిచ్యువేషన్ అయినా ఒక్కసారిగా మొత్తం యూటర్న్ చేయగలరు. మనం చేయాల్సింది మన గురువు గారిని విశ్వసించి ఆ ధర్మ మార్గంలో పయనించడమే. మనము చేయాల్సింది మన గురువు గారిని విశ్వసించి ఆ ధర్మ మార్గంలో పయనించడం అంతే. ఏ రోజైనా ఒకరోజు మొత్తం సిచ్యువేషన్స్ యూటర్న్ తిరుగుతాయి. అప్పుడు అందరూ ఎదురు చూస్తున్న ఎవరైనా ఉన్నారు అంటే అది మనం కనపడతాం జనాలకి. ఆ రోజు మనం కనపడతాం, ఖచ్చితంగా జనాలకు మనం కనపడతాం. అలా మనం చేసే ప్రతి పని ఒక విశ్వ కళ్యాణంలో భాగమే. ఇది ఏదో వ్యక్తిగతంగానో లేదో ఈసారికి ఒక పెద్ద పదవో లేదో పిఎం కావాలనో ఆయనకు లేదు, ప్రసాదానికి నేను తెలంగాణలో సీఎం కావాలని లేదు, అలా కాదు. ధర్మ పరిపాలన కావాలి, ధర్మ పరిపాలన కావాలి. ఒక్కసారిగా ఈసారి ఇన్ని నేను మొన్ననే మేనిఫెస్టో చదివాను, అంతకుముందు నేను ఏ రోజు చదవలేదు. పత్రి సారు ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చాడో ఆల్రెడీ అవి ఉన్న గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ నెరవేర్చేసింది. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు ఉండాలని సార్ 25 సంవత్సరాల క్రితం రాశాడు మేనిఫెస్టోలో. ఈరోజు కొన్ని లక్షల మరుగుదొడ్లు ఆల్రెడీ ఇచ్చేసింది గవర్నమెంట్, గవర్నమెంటే ఇచ్చింది. ఆ రోజుల్లోనే పత్రి సారు మొత్తము ఈ సాంకేతిక మొత్తం నైపుణ్యం అంతా, సాంకేతికం అంతా, ఈ ఇంటర్నెట్ అంతా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి రావాలని చెప్పింది. ఈరోజు వచ్చేసింది. అలాగే రోడ్డు వ్యవస్థలు అయితేనే ఎన్నో సారు ఏదైతే ముందు కలలు కన్నాడో అవన్నీ, స్వచ్ఛ భారత్ ఇవన్నీ కూడా, ఇవన్నీ ఆల్రెడీ మన ముందు కనపడుతున్నాయి. అంటే ఒక గురువు యొక్క వాక్కుకు ఎంత బలం ఉందో మనము కల్లారా ప్రస్తుతం చూస్తున్నాం. ఇదేదో గతించిపోయిండేది కాదు, జరగబోయేది కాదు, మనం ఉన్నప్పుడు జరిగిన సంఘటనలే ఇవి. ఒక వ్యక్తి ఒక ప్రాంతంలో కంటెస్ట్ చేస్తే, అన్నయ్య నాకు ఇప్పుడు వచ్చిన సంకల్పం, మీరు తెలంగాణలో కంటెస్ట్ చేయడం వల్ల మన pssm కానీ దేనికైనా కానీ అనుకూలమైన వ్యక్తులు వస్తారు.
ఆ పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు కూడా అది వాళ్ళకి అర్థం కాకుండా పోయిండొచ్చు, కానీ ధర్మం కోసము వాళ్ళు కూడా సపోర్ట్ చేయడానికి వాళ్ళు మాత్రమే మనకి ఆ ప్రాంతాల్లో నెగ్గి మన కోసము, అంటే దీనికి వెనకాతల వర్క్ మనం చేయాలి. పని చేయకుండా ఫలితం రాదు, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పని చేయకుండా ఫలితం ఎక్కడా రాదు. పని చేశారు, ఫలితం వచ్చింది. మీకు తెలిసినా తెలియదో, తెలంగాణలో మన వాళ్ళకి చాలా రిలీఫ్ అయింది గవర్నమెంట్ వచ్చడం వల్ల. చాలా పెద్ద పెద్ద వాళ్ళకి రిలీఫ్ అయింది. అంటే అనుకూలం అయిందా లేదా? మన మూమెంట్కి అనుకూలం అయిందా లేదా? సో మనం చేస్తున్న పని వల్ల ఈరోజు మన గవర్నమెంట్ కనపడుతుందో లేదో కానీ మనం చేసే ధర్మ కార్యక్రమాలకి మనకు అనుకూలమవుతుంది. ఇది సత్యం. అందుకోసం మనము నిలబడాలి. మన వాక్కు విశ్వంలోకి వెళ్ళాలి. మన వాక్కు విశ్వంలోకి వెళ్ళాలి. ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి, ధ్యానులు పరిపాలకులు కావాలి, అందరూ ధ్యానులు కావాలి. ఈ భూమండలం అంతా శాంతిగా ఉండాలి అనేది మన వాక్కు విశ్వంలోకి వెళ్ళాలి. అది ఖచ్చితంగా మేనిఫెస్ట్ అవుతుంది, అది ఖచ్చితంగా. అందుకోసమే ఇవన్నీ మనం చేస్తున్నాం. So pyramid party of India అనేది ఒక గొప్ప మనకి వజ్రాయుధము. ఈ ప్రస్తుతం ఉన్న సమాజంలో అధర్మాన్ని పైన ధర్మంగా మనమేం కత్తులు ఎత్తుకొని ఎవరిని అధర్మం చేసే వ్యక్తి పైన మనం దాడి చేయం. మన యొక్క వాక్కు చేత, మన యొక్క సంకల్పం చేత, మన యొక్క Patriji గారి ఫోటో ద్వారా అక్కడున్న అధర్మాన్ని, ఆ తరంగాల్ని అంతిమ చేస్తాం. సో ఆటోమేటిక్గా అక్కడి నుంచి ధర్మం పుట్టుకొస్తుంది. అందుకోసమే pyramid పార్టీ ఆఫ్ ఇండియా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవన్నీ ఒక పెద్ద యూనివర్స్లో ఒక లెక్క ఇది. రాబో రోజుల్లో మనమే చూస్తాం, ఎన్నో ఎన్నో బహిరంగ సభలు వస్తాయి, ఎంతోమంది మాస్టర్స్ వస్తారు. తర్వాత ఇప్పుడులాగా, ఇప్పుడు ఉన్న వ్యవస్థలాగా ఉండదు. అప్పుడు ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వస్తారు. దేవుళ్ళందరూ కలిస్తే ఒక చోట ఎలా ఉంటుందో అలా ఉంటుంది మన పరిపాలన. దేవుళ్ళందరూ ఒక చోటకు వస్తే, ఇప్పుడు మనం ర్యాలీ చేస్తాము, దేవుళ్ళందరూ కలిసి ఒక ర్యాలీ చేస్తారు. ఎంత గొప్పగా ఉంటుంది ఆ ర్యాలీ మీకే తెలుసు. శాకాహార ర్యాలీలో మీరు అందరూ పాల్గొన్న వ్యక్తులే. దేవుళ్ళందరూ ఒక ర్యాలీ చేసినప్పుడు ఆ ర్యాలీ ఎంత వైభవోపేతంగా ఉంటుంది, ఎంత సగర్వంగా ఉంటుంది. అలాగే రాబో రోజుల్లో దేవుళ్ళందరూ కలిసి ఒక చోట ఏర్పడడం, దేవుళ్ళందరూ కలిసి ఒక చోట మీటింగ్ పెట్టడం, దేవుళ్ళందరూ కలిసి ఈ మానవాళి సమాజానికి ఎంత మేలు చేయాలో అంత చేయడం. కానీ ఇదే పని ఇప్పుడు పైన చేస్తున్నారు, ఇప్పుడు పైన ఉండి చేస్తున్నారు. ఆ పైన ఉన్న దేవుళ్ళందరూ ఇలాగే చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఇక్కడ కింద మేనిఫెస్టో జరుగుతోంది.
రేపు ఎల్లుండో రాబో రోజుల్లో మనము ఇక్కడే చేస్తాం. సో అంత గొప్పగా సమాజాన్ని మార్పు తీసుకొస్తుంది. మనమే ధ్యానం చేసుకుంటూ, మనమే పిరమిడ్లు కట్టుకుంటూ, మనమే భోజనం చేసుకుంటూ ఉంటే సమాజంలో మార్పు రాదు, ఎప్పటికీ రాదు. అలా ఎన్నో మీకు అందరికీ తెలుసు. కానీ సమాజానికి కోసం వెళ్ళినప్పుడు మనం సమాజంలోకి వెళ్ళాలి. సమాజం నుంచి మార్పు ఆశించినప్పుడు సమాజంలోకి మనం వెళ్తేనే సమాజం నుంచి మార్పు వస్తుంది. నీ వ్యక్తిగతంగా నీకు మార్పు కావాలనుకున్నప్పుడు నువ్వు వ్యక్తిగతంగా నువ్వులోకి వెళ్ళాలి. నీ వ్యక్తిగతంగా నీ ధ్యానమో, నీ శాకాహారమో, నీ pyramid కట్టుకోవడమో, అది నీ వ్యక్తిగతంగా మార్పు వస్తుంది. నువ్వు ఆశిస్తున్నది లోక కళ్యాణం, సమాజ మార్పు. అప్పుడు నువ్వు సమాజంలోకి వెళ్తేనే నీకు సమాజం నుంచి మార్పు వస్తుంది. ముందు నువ్వు సమాజంలోకి అడుగు పెట్టాలి. అయితే ఒకటి ఫ్రెండ్స్, మీకు ఎటువంటి భయం లేదు. గత 25 సంవత్సరాలుగా Pyramid Party of India contest చేస్తూనే ఉంది. మనల్ని ఎవరూ ఏమి అనరు. మనం ఊరికే కంగారు పడుతుంటాం. యాక్చువల్గా మనల్ని వాళ్ళు కూడా అభినందిస్తారు, మిగతా పార్టీ వాళ్ళు కూడా చాలా అప్రిషియేట్ చేస్తారు, చాలా అందరూ అప్రిషియేట్ చేస్తారు. ఇంతవరకు ఎవరూ కూడా మనల్ని ఎవరూ వ్యతిరేకించలేదు. మీది చాలా మంచిది, మీ పని చాలా మంచిది అని చెప్తారు. ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్ ఆ ధర్మగుణము అనేది ఉంది, అందరిలోనూ ఉంది. ఎదుటి వ్యక్తి ఉంటున్న పార్టీలో కూడా ఆ ధర్మగుణం అనేది ఉంది వాని లోపల. సో అందువల్లనే అప్రిషియేట్ చేస్తాడు. సో మనల్ని ఎవరు ఏమీ అనరు, మనకు ఎవరు ఏమీ ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే ధర్మానికి ఇబ్బంది ఎందుకు పెడతారు? ధర్మం ఇబ్బంది పెడితే ఆ ధర్మమే వాళ్ళని తింటుంది. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మమే వాళ్ళని కాపాడుతుంది. సో ఎవరు ధర్మానికి ఇబ్బంది పెట్టరు కాబట్టి ఎవరు కంగారు పడనవసరం లేదు. మన వల్ల ఎంత సాధ్యమైతే మనం అంత ప్రచారం చేద్దాం, విస్తృతంగా చేద్దాం. నీ శక్తి మేర ఈ 15 రోజులు పనిచేద్దాం. మీ శక్తి మేర ఈ 15 రోజులు పనిచేద్దాం. కానీ ఎవరిని దూషించేది పని లేదు, ఎవరిని ఒక మాట అనే అవసరం లేదు. మన వాణిని అందరి దగ్గరికి చేర్చుదాం, ప్రతి ఇంటికి చేర్చుదాం. పత్రిసార్ ఏదైతే చెప్పారో ఆ వాక్కుని ప్రతి ఒక్క ఇంటికి చేర్చుదాం. కనీసం వింటారు వాళ్ళు, ప్రస్తుతం వింటారు. ఆత్మజ్ఞానుల పరిపాలన చేస్తే ఇంత అద్భుతం జరుగుతుంది అనేది ఈసారి వింటారు, రేపుసారికి మనలోకి వస్తారు, వచ్చేసారికి మన వాళ్ళు అవుతారు, ఖచ్చితంగా అవుతారు. సో మనము మన వాణిని అలా తీసుకెళ్తే సో రాబో రోజుల్లో చాలా అద్భుతాలు జరుగుతాయి. ఏది పత్రిసారు ఏది ఊరికే ఏది ఆయన ఏ చిన్న కదలిక కూడా ఊరికే కదలదు. పత్రిసారు దగ్గర ఒక చిన్న కదలిక కూడా, తన మూమెంట్ కూడా అన్నెసెసరీగా ఉండదు.
అంత గొప్ప వ్యక్తి ఆయన ఎంత గొప్ప ప్రణాళిక ఉంటే ఇంత గొప్ప పని చేసి వెళ్తాడు. మరి ఆయన ఎప్పుడు మనకు ఉంటాడు. మరి ఇంకొక విషయం, మనం ఎప్పుడు మన పత్రి సారు మన పక్కనే ఉన్నాడు అన్నంత భావంతో మనం చేస్తూ వెళ్ళాలి. మనకెప్పుడు మన పత్రి సారు మన పక్కనే ఉన్నాడు. మేము ఫీల్ అవుతున్నాం, మాకు అన్ని విషయాల్లోనూ మాకు సుధాకర్ అయితేనేమి, పత్రి సార్ అయితేనేమి, నందా సార్ అయితేనేమి, వీళ్ళు నిరంతరం మా పక్క నుండి నడిపించినట్లుగానే జరుగుతున్నాయి. మేము విశ్వసించాం, మాకు జరుగుతోంది. సో కాబట్టి వాళ్ళు యొక్క ప్రణాళికలో భాగంగానే ఎంతో చక్కగా ఈసారి అనూహ్యంగా ఊహించని రీతిలో కంటెస్ట్లు జరుగుతున్నాయి pyramid పార్టీ ఆఫ్ ఇండియా వైపు నుంచి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి.
వేదిక.
సో ఇది గొప్ప మహా అద్భుతమైన మొత్తం pssm ఒక ఎత్తు అయితే పీపీఐ అనేది మరో ఎత్తు. సో PSSMలో అంత గొప్ప పని. So thank you very much sir. మీ అందరికీ మరొకసారి మమ్మల్ని ఇక్కడ ఉండి వెనక ఉండి నడిపించుతున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you very much.